Hi friends, welcome to Harshitha Vlogs. ఈరోజు నేనైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను, చూసేయండి. సింపుల్గా అండ్ టేస్టీగా పిల్లల లంచ్ బాక్స్లోకైనా, మనకి ఈవినింగ్ టైం తిననీకైనా, లేకపోతే ఎలాగైనా, నిజం చెప్తున్నాను, ఇలా ఒక్కసారి చేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి ఒకసారి నేను చేసినట్టుగా. ప్రాసెస్లోకి వచ్చేస్తే ముందైతే ఒక బౌల్ తీసుకొని అందులో సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం వేసుకొని అందులో టూ ఎగ్స్ బ్రేక్ చేసుకొని వేసుకోవాలి. ఎగ్స్ బాగా బీట్ చేసుకోవాలి. మనం ఎంత బాగా బీట్ చేసుకుంటే అంత ఫ్లఫీ ఫ్లఫీగా ఎగ్ ఆమ్లెట్ వస్తుంది. నిజంగా చెప్తున్నాను, చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. తర్వాత నెక్స్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకోవాలి. ప్యాన్ బాగా వేడైన తర్వాత, ఎంత వేడి అంటే చా బాగా వేడి కావాలి. అలా వేడైన తర్వాతనే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే కాస్త ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే బాగా కాగాలి. అలా కాగిన తర్వాత మనం ముందుగానే బీట్ చేసుకొని పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని అందులో వేసుకోవాలి. మన ఆమ్లెట్ అయితే ఫ్లఫీ ఫ్లఫీగా చాలా చాలా బాగా వస్తుంది. దానికన్నా ముందు నేనైతే రైస్ అయితే ఉడికించుకొని పెట్టేసుకున్నాను. అన్నము కొంచెం పొడి పొడిగానే ఉండాలి, మెత్తగా ఉండొద్దు. ఆయిల్ అయితే బాగా వేడైంది. ఇప్పుడైతే మనం ముందుగానే బీట్ చేసుకొని పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని అయితే ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత వన్ మినిట్ తర్వాత ఒక్కసారి కలిపితే చూడండి, మనకు ఆల్రెడీ తెలిసిపోతుంది ఎగ్ అయితే ఎంత ఫ్లఫీ ఫ్లఫీగా వస్తుందో ఈజీగా తెలుస్తుంది మనకు. ఇలా ఫ్లఫీ ఫ్లఫీగా రావడం వల్ల ఎగ్ అనేది స్పాంజీ స్పాంజీగా చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి చూడండి, నేను చూపిస్తున్నాను ఎలా ఉందో ఆమ్లెట్ అయితే. అలా వచ్చిన తర్వాత దీన్ని మరీ చిన్న చిన్న ముక్కల్లా కాకుండా, పెద్ద ముక్కల్లా కాకుండా మీడియంగా కట్ చేసుకుంటూ బాగా వేయించుకోవాలి. అలా బాగా వేయించుకొని పక్కన ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేనైతే ముందుగానే ఒక క్యారెట్, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఇవైతే బాగా వేగిపోయింది కదా. మనం ఎంత ఆయిల్ వేసామో చూసారు కదా. అలా రెండు గుడ్లకే ఒక త్రీ ఫోర్ ఎగ్స్ తీసుకున్నంత క్వాంటిటీ వచ్చింది కదా. మనం ఎగ్ బీట్ చేయడం వల్ల ఇలా వస్తుంది. ఇదైతే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్లో మనమైతే ఆయిల్ వేసుకుందాము. ఎగ్కి అయితే కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం తగ్గించి మనమైతే ఆయిల్ వేసుకుందాము.
ఆయిల్ వేసుకొని ఆయిల్ వేగిన తర్వాత సారీ ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగానే కట్ చేసుకొని పెట్టుకున్న రెండు పచ్చిమిరపకాయ చీలికలు వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత క్యారెట్ ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు గిట్ట వేసిన తర్వాత టమాటా ముక్కలు అలాగే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అన్నీ వేసేసుకొని హై ఫ్లేమ్లో ఒక్క టూ మినిట్స్ టాచ్ చేసుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్లనే ఫ్రైడ్ రైస్ ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది. మనం ఇంట్లోనే చేసుకున్న బయట నుంచి తెచ్చుకున్నంత టేస్టీ టేస్టీగా ఉంటుంది. సింపుల్గా ఎలా చేసుకున్నా మనకు నచ్చిన విధంగా నచ్చిన టేస్ట్తోని చేసుకోవచ్చు, హెల్తీగా ఉంటుంది ఏదైనా. ఇవి ఇప్పుడైతే కాస్త వేగాయి కదా. ఇప్పుడు ఇలా కాస్త, ఎందుకంటే ఎక్కువ మెత్తగా అవ్వనవసరం లేదు ఫ్రైడ్ రైస్ కాబట్టి. ఇలా కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకైతే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అలాగే పసుపు పసుపు గిట్ట వేసి అలా ఒక్కసారి కలిపేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులోకైతే కారము అలాగే మన రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి, చికెన్ మసాలా కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగానే ఉడికించు వేయించుకున్న ఎగ్గుని తీసుకొని వేసి ఒక్కసారి కలిపి రైస్ మొత్తం వేసేసుకొని ఒక్క టూ మినిట్స్ వరకు అయితే టాచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగంట సోయా సాస్ అలాగే గ్రీన్ చిల్లీ సాస్ వేసుకొని హై ఫ్లేమ్లో త్రీ నుంచి ఫోర్ మినిట్స్ వరకు బాగా టాచ్ చేసుకోవాలి. చూడండి ఎంత పొడి పొడిగా ఎంత కలర్ఫుల్గా, మనం ఎలాంటి కలర్స్ అవి వేయకుండా ఎంత బాగా వచ్చిందో. ఇలాగే మీరు ఎగ్ ఫ్రైడ్ రైస్ మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెడితే మళ్ళీ మళ్ళీ ఇదే కావాలి అని అంటారు, అంత బాగుంటుంది. డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. అలాగే మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఉంటా మరి, సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా మన ఛానల్ని. బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.